వీళ్ళున్నారు కదా, ఇల్లు పక్క, మన ఇల్లు పక్కన తాగి వాళ్ళ ఇంటి దగ్గర, మన ఇంటి పక్కన.
ఆ, ఆ,
ఇలా స్ట్రైట్గా వెళ్తే వీళ్ళు ఉంటారు కదా.
అవునరా.
ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర ఉందంటారా చాలా చాలా.
ఆహా, నువ్వు ఆంటీకి ఒకసారి come close, sit down and come close. నువ్వు ఆంటీని డిషెస్ క్లీన్ చేయమని ఎప్పుడు చెప్పావు? నాకు ఆంటీ చెప్పారు, కానీ I want to listen from your words. Come,
I want this.
please tell me what you told.
I told mommy has been doing a lot of work. Please clean the dishes.
నీ బాక్సెస్ నాకు ఎక్కువైపోతాయా?
అవును,
ఎలా చెప్పావు?
నీ బాక్సెస్ కూడా ఉన్నాయి కదా.
ఓకే, నా బాక్సెస్ నాన్న బాక్సెస్ ఉంటాయా అమ్మా?
అందుకని ఆంటీ అని చెప్పా.
ఏం చెప్పావు ఆంటీకి?
చాలా చాలా రోజులైంది,
నువ్వు గుడ్ గర్ల్ కదా, నీకు మామీ అంటే ఎంత ఇష్టం?
చాలా రోజులు.
ఎంత ఇష్టం?
And sun in fact,
Infinite,
I love you to the sun in fact.
infinite.
I love you to the sun infinite.
Very good.
I love you to the last and the sun and infinite.
I love you so much Bujji నాన్న.